హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో నాలుగు లక్షల రూపాయలకే ఇల్లు నిర్మించబోతున్నారు కాబట్టి అది కూడా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇల్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలంలో ఇల్లు అనేది నిర్మించి అందజేయబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ తో పాటు మనకు త్వరలో housing సంబంధించిన యాప్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క యాప్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనకు అక్టోబర్ నెల చివరాఖరికల్లా లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇల్లు అనేది నిర్మించి వారికి అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఆ లక్ష ఇరవై ఐదు వేల ఇల్లు అనేది ఎవరికి ఇవ్వబోతున్నారు, అలాగే ఆప్షన్ మూడు ఎవరైతే తీసుకున్నారంటే గత ప్రభుత్వం హయాంలో గత ప్రభుత్వం ఇల్లు నిర్మించి అందజేస్తామని ఎవరైతే ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకున్నారో వారికి మాత్రం ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో రెండు కోట్ల మందికి ఇల్లు అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏపీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు అనేది తీసుకోబోతుంది, అలాగే ఇళ్లకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి ఇప్పటికే నేను టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అప్లికేషన్ డిస్క్రిప్షన్ నేను మీకు ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే ఏ విధంగా ఈ యొక్క అప్లికేషన్ మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి రానున్న ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది కాలాలలో టోటల్గా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా రెండు కోట్ల ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా త్వరలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నాలుగు లక్షల రూపాయలకే లబ్ధిదారులకు ఇల్లు అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే మనకు ఇప్పటికే గృహ నిర్మాణ శాఖ మంత్రి ఒక అప్డేట్ అయితే గతంలోనే ఇవ్వడం జరిగింది. రానున్న వంద రోజుల లోపల అంటే ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న లోపలే టోటల్గా లక్ష ఇరవై ఐదు వేల మందికి గృహ నిర్మాణాలు అనేది పూర్తి చేసి వారందరికీ అందజేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఇల్లు అనేది మంజూరు చేస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఇప్పటికే నిన్నటి రోజున housing సంబంధించి ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి housing యాప్ను నిర్మించారని, త్వరలోనే ఈ యొక్క యాప్ను విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా సంబంధిత అధికారులు ప్రతిరోజు ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి పర్యవేక్షించిన తర్వాత వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆ యొక్క యాప్లో అంటే జియో ట్యాగింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క యాప్లో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో సంబంధిత అధికారులు ఇళ్ల నిర్మాణ పనులు ఎక్కడ జరుగుతున్నాయో అక్కడికి వెళ్లకుండానే వారు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచే సంబంధిత లబ్ధిదారులకు ఫోన్ చేసి ఆ యొక్క ఇళ్లకు సంబంధించిన ఫోటోలు పెట్టమని, ఆ యొక్క ఫోటోలు పెట్టిన తర్వాత అంటే వాట్సాప్ లో ఫోటోలు అనేది పెట్టించుకుని ఆ యొక్క ఫోటోలు అనేది ఆన్లైన్ లో గతంలో అప్లోడ్ అనేది చేసేవారు. అయితే ఇలా చేయడం వల్ల ఇళ్ల నిర్మాణ పనులు ఏ విధంగా జరుగుతున్నాయనే దానికి సంబంధించి అధికారులు పర్యవేక్షణ చేయలేదని, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే housing సంబంధించి త్వరలో యాప్ అనేది విడుదల చేయబోతున్నట్లు, ఈ యొక్క యాప్ లో జియో ట్యాగింగ్ అనేది తప్పనిసరిగా ఉంటుందని, ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించిన ఇంటి వద్దకు వెళ్ళి ఆ యొక్క ఇంటికి సంబంధించి ఆ యొక్క ప్రాంతంలో ఏ పనులు అనేది జరుగుతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు వివరాలు ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా తప్పనిసరిగా ఆ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసిన వెంటనే ఆ యొక్క యాప్ కి సంబంధించిన జియో ట్యాగింగ్ అనేది అంటే లొకేషన్ అనేది ట్రాక్ అనేది చేయబడుతుందని సంబంధిత అధికారులు వారు ఇంటి వద్దకే వెళ్లారా లేదా అనే విషయాలను వారు పర్యవేక్షించడం కోసం ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసిన వెంటనే జియో కోఆర్డినేట్స్ అనేది యాక్సెస్ అయితే చేయడం జరుగుతుంది. ఈ దీనికి సంబంధించి మనకు అక్టోబర్ నెల చివరాఖరికల్లా మనకు గత ప్రభుత్వం తీసుకున్న ఇల్లు ముందుగా నిర్మించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది ఉన్నాయో ఈ యొక్క ఇళ్లకు సంబంధించి అక్టోబర్ నెల చివరాఖరికల్లా లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇల్లు అనేది నిర్మాణాలు పూర్తి చేసి వారికి అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అక్టోబర్ నెల చివరాఖరికి వంద రోజులు పూర్తి చేసుకుంటుంది కాబట్టి అదే రోజున లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇల్లు అనేది నిర్మించి వారికి అందజేయబోతున్నట్లు లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే మూడు లక్షల యాభై వేల ఇల్లు అనేది వివిధ దశల్లో ఉన్నట్లు అంటే ఆర్సీ లెవెల్ అలాగే రూప్ లెవెల్ దశల్లో ఉన్నాయని, లేఅవుట్లతో పాటు వ్యక్తిగత వివరాలు ఏ దశలో ఉన్నాయనే దానికి సంబంధించిన లబ్ధిదారుల నిర్మాణాలకు సంబంధించిన పూర్తి వివరాలు సేకరించబోతున్నట్లు, అయితే ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన ఇంటి స్థలాలను ఇప్పటికే చాలా మంది వేరొకరికి అమ్ముకున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఎవరైతే ఇలా వారికి సంబంధించి ప్రభుత్వం గుర్తించిన స్థలాలు అలాగే వారికి కేటాయించిన ఇల్లు అనేది ఎవరైనా సరే అమ్ముకున్నట్లయితే వారి మీద తగిన చర్యలు కూడా తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. తాజాగా సుమారుగా ఏడు కోట్ల రూపాయల లబ్ధిదారులకు సంబంధించిన అంటే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న డబ్బులు అంటే ఇళ్లకు సంబంధించి బిల్లు అనేది పెండింగ్ లో ఉన్నాయని, వీటికి సంబంధించి ఎనిమిది కోట్ల రూపాయల లబ్ధిదారులకు ఇప్పటికే అందజేస్తున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. అక్టోబర్ నెలాఖరికల్లా ఈ యొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకునే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే ఆప్షన్ మూడో నంబర్ను ఎవరైతే ఎంచుకున్నారో అంటే గతంలో మన గత ప్రభుత్వ హయాంలో మూడు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. మీరే సొంతంగా ఇల్లు అనేది నిర్మించుకున్నట్లయితే లక్ష ఎనభై వేలు మీకైతే అందజేస్తారు. రెండో ఆప్షన్ ఏంటంటే మీరే స్వయంగా ఇల్లు నిర్మించుకుంటూ మీకు కావాల్సిన సరు సామాన్లు అనేది అంటే స్టీల్ కావచ్చు, ఇనుము కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇవి ప్రభుత్వం మీకైతే అందజేయడం జరుగుతుంది. మూడో ఆప్షన్ ఏంటంటే ఈ యొక్క లక్ష ఎనభై వేలతో మేము ఇల్లు అనేది నిర్మించుకోలేము, పూర్తిగా ఈ యొక్క లక్ష ఎనభై వేలతో ప్రభుత్వం ఇల్లు నిర్మాణ పనులు చేపట్టాలని గతంలో ఆప్షన్ ఆప్షన్ మూడు అయితే ఎంచుకోవడం జరిగింది. ఇలా ఆప్షన్ మూడు ఎవరైతే ఎంచుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ విధానంలో ఇప్పటికే కొన్ని ఏజెన్సీలకు ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు అప్పగించినట్లు గత ప్రభుత్వంలో అయితే గత ప్రభుత్వంలో మూడు లక్షల యాభై ఒక వేల నాలుగు వందల ముప్పై మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించారని, వీటిలో నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మాత్రమే పూర్తి అనేది అయ్యాయని, మిగతావి చాలా వరకు కాంట్రాక్టర్లు బిల్లు అనేది ముందుగానే చెల్లించేయడం వలన వారు ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేయకుండా అలాగే నిర్మించిన కొన్ని ఇళ్లలో సరిగా నాణ్యత లేదని కూడా గుర్తించడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి కూడా త్వరలోనే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే ప్రస్తుత ప్రభుత్వం కూటమిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో సెంటు స్థలంలో లక్ష ఎనభై వేలకి ఇల్లు నిర్మించుకున్నారని గతంలో విమర్శలు అనేది చేసిన ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లలో ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లలో ఇంటి స్థలం ఇవ్వబోతున్నట్లు టోటల్గా నాలుగు లక్షల రూపాయలతో ఈ యొక్క ఇల్లు నిర్మించుకునే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ నాలుగు లక్షలలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా రెండు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క వాటా లక్ష యాభై వేలతో టోటల్గా నాలుగు లక్షలకే ఈ యొక్క ఇల్లు అనేది నిర్మించబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు కాబట్టి ఈ యొక్క ఇల్లు నిర్మాణాలకు సంబంధించి గత ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం తీసుకోబోయే కొన్ని నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి తప్పనిసరిగా ఆ యొక్క ఇల్లు అనేది మహిళ పేరు మీదే నిర్మించాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అలాగే డెబ్బై ఐదు సంవత్సరాల లోపు అనేది కానీ లేదా అరవై సంవత్సరాల లోపు అనేది ఉండాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా లబ్ధిదారులకు సంబంధించి మహిళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి ఆ యొక్క కుటుంబంలో రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు అనేది కలిగిన మహిళకు తప్పనిసరిగా ఆ యొక్క కుటుంబంలో ఒకరి పేరు మీద మాత్రమే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. ఒకవేళ ఆ యొక్క రేషన్ కార్డు మీద గత ప్రభుత్వం హయాంలో ఇల్లు కనుక శాంక్షన్ అనేది అయి ఉన్నట్లయితే వారికి ఇల్లు అనేది అయితే తొలగించడం జరుగుతుంది. అంటే వారికి ఈ యొక్క ఇళ్ల పథకానికి సంబంధించి అనర్హులుగా కేటాయించడం జరుగుతుంది. ఇందులో మనకు దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను. దీనికి సంబంధించి ఇదే విధంగా మనకైతే అప్లికేషన్ అయితే రాబోతుంది. ఈ యొక్క అప్లికేషన్ లో ఎటువంటి డీటెయిల్స్ అనేది ఉంటాయో ఇవే మనకు రూల్స్ అనేది కూడా మనకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇంటి నివేశ స్థలం కోసం దరఖాస్తు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి, అలాగే పట్టణ ప్రాంతాలు అయితే పట్టణ ప్రాంతాలు అనేది ఎక్కడైతే ఉంటుంది. అయితే ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు కాబట్టి వాలంటీర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ప్రస్తుతానికి అయితే మీరైతే నింపాల్సిన అవసరం లేదు. అయితే దీనికి సంబంధించి మనకు వచ్చే నెలలో రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు కాబట్టి ముఖ్యంగా ఎటువంటి డీటెయిల్స్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన కండిషన్స్ అనేది ఏమిటో కూడా ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను. ముందుగా లబ్ధిదారుని యొక్క పేరు అనేది తప్పనిసరిగా మీరు మహిళ పేరు మీద మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అంటే చాలా వరకు అప్లికేషన్ అనేది మగవారే ఫిల్ చేస్తారు కాబట్టి, అంటే ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో వారు మాత్రమే ఫిల్ అనేది చేస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మీకు ఇల్లు అనేది ఖచ్చితంగా శాంక్షన్ అనేది అయి ఉండాలంటే ఖచ్చితంగా మహిళ పేరుతో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క భర్త పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే మీ యొక్క వయసు, అలాగే స్త్రీ, అలాగే పురుషుడు, అలాగే మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నంబర్ తప్పు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన చిరునామా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా చిరునామా దగ్గర కనుక చూసుకున్నట్లయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం వారు ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క చిరునామా ఎంటర్ చేస్తున్నారో, అలాగే వారికి సంబంధించిన ఆధార్ కార్డులో వారికి సంబంధించిన చిరునామా అనేది వేరుగా ఉంటుంది. ఇలా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ యొక్క చిరునామాకి సంబంధించి మీరు మీ యొక్క చిరునామా అనేది పర్మనెంట్ గా మీ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో కనుక అయినట్లయితే ఆ యొక్క ప్రాంతంలో మీకు సంబంధించి ఎప్పటికీ చిరునామా అదే కనుక ఉంటున్నట్లయితే మీ యొక్క గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన చిరునామా అనేది ఎంటర్ చేయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కొంతమంది పట్టణానికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అక్కడ ఉద్యోగరీత్యా ఉండడం కానీ ఇలా చేస్తుంటారు కాబట్టి మీరు ఎక్కడైతే ఉంటున్నారో అంటే ప్రస్తుతం ఉద్యోగరీత్యా ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క చిరునామా అనేది కొంతమంది అయితే ఎంటర్ చేస్తున్నారు. అటువంటి సమయంలో కొంతమందికి అప్లికేషన్ రిజెక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. తప్పనిసరిగా మీకు పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కనుక కావాలనుకున్నట్లయితే మీరు ప్రస్తుతం పట్టణ ప్రాంతాల్లో కనుక స్థిరపడినట్లయితే ఆ యొక్క ఆధార్ కార్డులో మీరు ప్రస్తుతానికి సంబంధించి ఏదైతే పట్టణ ప్రాంతాల్లో ఉంటున్నారో ఆ యొక్క పట్టణ ప్రాంతాలకు సంబంధించిన ఆధార్ కార్డులో డీటెయిల్స్ అయితే ఆ యొక్క అడ్రస్ అయితే మార్చుకోండి. లేదా మేము కొన్ని రోజుల పాటు మాత్రమే పట్టణాలకు వచ్చినాము, పూర్తిగా మేము గ్రామీణ ప్రాంతాల్లో కనుక ఉంటున్నట్లయితే మీ యొక్క గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన అడ్రస్ ఎక్కడైతే ఎంటర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎక్కడైతే ఇల్లు కావాలనుకుంటున్నారో ఆ యొక్క అడ్రస్ అనేది మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇదే అడ్రస్ మీ యొక్క ఆధార్ కార్డులో కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా ఇల్లు అనేది శాంక్షన్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది.
ఇకపోతే ఇంటి నివేశ స్థలం కొరకు అర్హతలు కనుక చూసుకున్నట్లయితే, అంటే మీకు ఇండ్లు అనేది కావాలనుకున్నట్లయితే, అంటే ఇంటి స్థలం అనేది కావాలంటే తప్పనిసరిగా ఇక్కడ మనకు ఏడు పాయింట్లు అనేది ఇచ్చారు. ఈ యొక్క ఏడు పాయింట్లు అనేది ప్రభుత్వానికి సంబంధించిన రూల్స్ కు అనుగుణంగా ఉన్నట్లయితే మాత్రమే మీకు ఇంటి స్థలం అనేది కేటాయించడం జరుగుతుంది. మొదటిది కనుక చూసుకున్నట్లయితే లబ్ధిదారుడుకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారా? అవును. అంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే మాత్రమే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు ఇల్లు ఇంటి స్థలం అనేది రావడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన నంబర్ కనుక ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు ఆప్షన్లు మాత్రమే మీకు అవును అనేది ఉండాల్సి ఉంటుంది. మిగతా అన్ని ఆప్షన్లు అనేది కాదు కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఉదాహరణకి ఇక్కడ చూసుకున్నట్లయితే లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా? అంటే మీకు ఆల్రెడీ ఇల్లు కనుక ఉన్నింది అంటే మీకు ఇక్కడ అవును కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న ఇల్లు అనే ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న ఇళ్ల పథకం అనేది మీకు వర్తించదని దాని యొక్క ఉద్దేశం. అంటే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి ఇల్లు కనుక లేకపోయినట్లయితే మీకు ఇక్కడ కాదు అనేది క్లిక్ చేయండి. ఒకవేళ మాకు పక్క రాష్ట్రాల్లో మాకు ఇల్లు అనేది ఉందని మీరు చాలా మంది అయితే అనుకోవచ్చు, అక్కడ ఉన్నట్లయితే ప్రాబ్లం లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు ఇల్లు అనేది ఉండకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కూడా కలిగి ఉండకూడదు, ఇక్కడ కూడా కాదు అనేది రావాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు ఇంటి స్థలం కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటి స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి మాత్రం డబ్బులు అయితే అందజేస్తారు, మరి కాకపోతే మీకు ఇంటి స్థలం అయితే ఇవ్వరు. అలాగే లబ్ధిదారుడు ఇంతకు పూర్వం ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉన్నారా? ఇక్కడ మెయిన్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వం మీకు ఇల్లు అనేది మంజూరు చేసి ఉన్నట్లయితే ఆ యొక్క ఇల్లు కనుక కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీకు అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ కాదు అనేది మీరైతే రాయాల్సి ఉంటుంది. ఇల్లు కనుక తీసుకోకపోయినట్లయితే, ఒకవేళ ఇల్లు కనుక తీసుకున్నట్లయితే అవును మీద ఇక్కడైతే టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో మీకు ఇంటి స్థలం అనేది ఇచ్చి ఉండి మీరు ఇల్లు అనేది కట్టుకోకపోయినట్లయితే ఇక్కడ కూడా మీకు సంబంధించి ప్రభుత్వం ద్వారా ఇంటి స్థలం అనేది రాదు. అలాగే లబ్ధిదారులకు సంబంధించిన ల్యాండ్ విషయంలో కొంత పెంచేదానికి అవకాశం ఉంది. ఇది పాత డేటా కాబట్టి ఇంకా ఈ యొక్క అప్డేట్ అనేది ఇంకా అయితే కాలేదు. ఇలాగే మీకు సంబంధించి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఇందులో ఏదైనా సరే మీరు తప్పులు అనేది ఎంటర్ అనేది చేసినట్లయితే వాటి మీద మీకు చర్యలు తీసుకునే అవకాశం కూడా ప్రభుత్వానికి అయితే ఉంటుంది. ఇది అప్లికేషన్ మీరైతే ఫిల్ చేసి మీ యొక్క సంతకం అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఏ విధంగా వెరిఫై అనేది చేస్తారు. ఇక్కడ ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఆప్షన్ ఒకటి లేదా రెండు అనేది అవును అనేది ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ ఒకటి రెండు ఏమున్నాయంటే తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారా? అవును. అలాగే రేషన్ కార్డు నంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క రెండు ఆప్షన్లో తప్పనిసరిగా మీకు అవును అనేది మొదటి ఆప్షన్ కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. అలాగే క్రమ సంఖ్య మూడు నుంచి ఏడు వరకు కాదు అని ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ కాదు అనేది మూడు నుంచి ఏడు వరకు ఏముందంటే ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారా? కలగలేదు. అలాగే ఇల్లు అనేది కలిగి ఉన్నారా? లేదు. ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారా? లేదు. అలాగే ప్రభుత్వ ఇల్లు అనేది మీకు ఇచ్చున్నారా? లేదు. ప్రభుత్వ ఇంటి స్థలం అనేది ఇచ్చున్నారా? లేదు. అలాగే మీకు ఈ యొక్క ల్యాండ్ అనేది ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా? లేదు. ఇలా ఈ యొక్క డీటెయిల్స్ ఆధారంగా మీకు ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే లబ్ధిదారుడు నివేశ స్థలం కొరకు అర్హుడై ఉన్నారు అంటే ఇక్కడ చెప్పిన ఈ యొక్క లిస్ట్ ఆధారంగా మీకు అవునైతే అవును అని, కాదకపోతే కాదు అని. అలాగే విచ విచారణాధికారి సంతకం పెడతారు, అలాగే పర్యవేక్షణ అధికారి, అలాగే నిర్ణయేతన అధికారి, ఇట్లా ఫైనల్ గా వీరైతే అన్నిటికీ అవును కనుక పెట్టినట్లయితే మీకు ఇంటి స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా గమనించవలసిన కండిషన్స్ కనుక చూసుకున్నట్లయితే కుటుంబంలోని లబ్ధిదారుడు మహిళ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. సదరు కుటుంబంలో మహిళ లేని ఎడల పురుషుని పేరు లబ్ధిదారునిగా పరిగణించవాలి. నేను ఆల్రెడీ మీకు మెయిన్ ఫస్ట్ ఆప్షన్ నేను మీకైతే తెలియజేశాను. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో లబ్ధిదారుని పేరు ఖచ్చితంగా ఆడవారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోమని నేనైతే చెప్పాను. అదే ఇక్కడ మెయిన్ కండిషన్ గా తీసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో తప్పనిసరిగా మహిళ పేరు మీద మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఒకవేళ ఆ యొక్క కుటుంబంలో మహిళ అనేది లేకపోయినట్లయితే వేరొకరు అంటే కుటుంబంలో పురుషులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క పురుషుని పేరు ఎంటర్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. ఇక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పిఎంఏవై పథకానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే అప్లై చేసుకున్న వారు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే మహిళ పేరు మీద మాత్రమే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మహిళ కనుక లేకపోయినట్లయితే ఆ యొక్క కుటుంబంలో మగవారు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద అది కూడా పదహారు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వారు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొన్ని కండిషన్స్ అయితే చెప్పారు. ఇవి అయితే మనకైతే అవసరం లేదు. మెయిన్ గా మనకు ఇక్కడ అప్లికేషన్ లో ఇచ్చిన డీటెయిల్స్ ఆధారంగా మీకు తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ముఖ్యంగా కలిగి ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న ఇంటి స్థలంతో పాటు ఇల్లుకి సంబంధించిన డబ్బులు కూడా మీకైతే రావడం జరుగుతుంది. మనకు ఆగస్టు నెల పదిహేనో తేదీ తర్వాత కానీ లేదా ఆగస్టు నెల చివరాఖరులో ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ముందుగా మనకు రేషన్ కార్డులు అనేది జారీ చేస్తారు కాబట్టి ఇప్పటికే పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. ఇందులో మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఇంటి స్థలం కానీ లేదా ఇళ్ల పట్టాలు కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం అనేది వర్తింప చేయరు. ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వం ఎవరైతే కొత్తగా అప్లై అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు అనేది అందకపోయినట్లయితే, అంటే వారు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండి వారికి ఇంటి స్థలం అనేది రాకపోయినట్లయితే అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ కానీ లేదా ఇంటి స్థలం అనేది అయితే రాదు. ఒకవేళ గత ప్రభుత్వం హయాంలో మీకు ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మీకు ఇంటి స్థలం కనుక చూపించకపోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు ఇంటి స్థలం లేదా ఇంటికి సంబంధించిన డబ్బులు మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఇళ్ల పట్టాలకు సంబంధించి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.